జై Chinnamasta. Hi and I'm Doctor Bhargavadevana. Welcome to my YouTube channel Karma Viparyasa. So one year back మనం స్టార్ట్ చేసిన నవగ్రహాలకు సంబంధించిన డొనేషన్స్ అండ్ చాలా అద్భుతంగా వచ్చాయండి. ఒక లక్ష చిల్లర అంటే పది ఇరవై వేలు దాకా వచ్చిందనమాట. మనము అది ఇంత బడ్జెట్లోనే మనం విగ్రహాలు అనేది ఇవ్వడం జరిగింది కదా. నంద్యాల జిల్లా ఆళ్ళగడ్డలో మేము విగ్రహాలు ఇచ్చాము. సో ఆ బడ్జెట్లోనే సంబంధించిన విగ్రహాలు ఇంక్లూడింగ్ విత్ భైరవ, లింగ భైరవ ఇదంతా కూడా మనం ఇవ్వడం జరిగింది. శిల్పాలు కూడా చాలా అద్భుతంగా వచ్చాయి. ఇంకో one month one month two మంత్స్లో విగ్రహ ప్రతిష్టాపన అనేది కూడా నీలాచల్ యాగశాలలో జరుగుతుంది. డొనేషన్స్ ఇచ్చిన అందరికీ కూడాను నేను పేరు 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 పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. తర్వాత మేము ఇప్పుడు దశమహావిద్యలకు సంబంధించిన విగ్రహాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లయింట్స్ ఇచ్చే ఆ ఫండ్స్ని బట్టి పెట్టాలనుకుంటున్నామండి. మొట్టమొదటగా ఇప్పుడు చిన్నమస్తాదేవి విగ్రహం అనేది మనకు అక్టోబర్ పది కానీ పదహైదు లోపల డెలివరీ చేస్తామన్నారు. సో ఆ రోజు చిన్నమస్తాదేవి యొక్క పూజ, ఆమె యొక్క ప్రతిష్ట అనేది ఉంటుందన్నమాట. వాయు ప్రతిష్ట చేయాలనుకుంటున్నాము. తర్వాత ఎవరన్నా కానీ ఇలా దశమహావిద్యలకు సంబంధించిన డొనేషన్స్ ఇవ్వాలనుకుంటే, అంటే ఒక విగ్రహముకి సంబంధించిన ప్రైజ్ మీరు మాకు ఇచ్చారనుకోండి, మీ పేరుతోనే ఆ విగ్రహాన్ని అక్కడ ప్రతిష్టాపన చేయడం అనేది జరుగుతుందన్నమాట. అంటే మరీ చాలా అద్భుతంగా గొప్పగానే కాదు. చూడండి, మా నీలాచల్ యాగశాల ఎట్లుంటుందంటే వెరీ రా ఎనర్జీ లాగా ఉంటుందన్నమాట. సో అమ్మవారిని తెచ్చడం, వాయు ప్రతిష్ట చేయడం అనేది జరుగుతుంది. తర్వాత ప్రత్యేక పర్వదినాల్లో వాళ్ళ గురించి సంబంధించిన గోత్రనామాలు, తర్వాత పూజలు అనేవి కూడా చేస్తూ ఉంటామన్నమాట. సో ఇలా ఎవరన్నా మీరు ప్రత్యేకంగా దశమహావిద్యలకు సంబంధించిన విగ్రహాలు మీ జాతకరీత్యా ఇవ్వాలనుకుంటే దయచేసి సంప్రదించండి. అంటే ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు శని పీడితురాలనుకోండి, ఏలినాటి శని జరుగుతోంది, మీరు కాళీ విగ్రహం డొనేట్ చేయొచ్చు. తర్వాత చంద్రునికి సంబంధించిన బాధలు ఉన్నాయి, భువనేశ్వరి చేయొచ్చు. రోగాలకు చాలా ఇబ్బంది పడుతున్నారు, ధూమావతి చేయొచ్చు. ఉద్యోగ నిత్యం ఉద్యోగంలో ఇంకా మీరు డైరెక్టర్స్, సీఈఓస్ లేదంటే ఉన్నత స్థాయికి పోవాలనుకోవడం, అలాంటప్పుడు శ్యామలాదేవి విగ్రహము ఇలా డొనేట్ చేయొచ్చండి. మీ పేరున మేము ప్రత్యేకంగా ఆ విగ్రహాన్ని మేము చేయించడం జరుగుతుందన్నమాట. తర్వాత వాటికి జరిగే పూజా కార్యక్రమాల్లో ఖచ్చితంగా అంటే మీ గోత్రనామాలు అనేది చదవడం జరుగుతుంది. అక్కడ మేమంతా రాసి అక్కడ మేము క్లియర్గా మెన్షన్ కూడా చేస్తామన్నమాట. ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు, అమ్మవారు మీ మీద కరుణించింది అనుకున్న వాళ్ళు డొనేషన్ చేయడంలో ఇదేమీ లేదు. కాబట్టి మీరు కూడా మాకు సహాయం చేస్తే మేము మా యాగశాలలో ఈ విగ్రహాలు ప్రతిష్టాపన చేయడం అనేది జరుగుతుంది అనమాట. ఎందుకంటే అదంతా మా ఒక్కరితోటే కాదు. కాబట్టి మీరు ఇప్పుడు ఇస్తే అవి ఎప్పుడు ఇస్తారా అనేది అక్కడ శిల్పుల మీద ఆధారపడి ఉంటుందండి. అర్థమవుతుందా? ప్రతి ఇన్ఫర్మేషన్ మేము మే మీకు మేము చెబుతూ ఉంటాము. మా పిఏ ద్వారా కానీ, మా కన్సల్టేషన్ ద్వారా కానీ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ గొప్ప కార్యక్రమంలో అమ్మవారి దయతలిచి మీరు కూడా పాల్గొనాలి అని కూడా నేను కోరుకుంటున్నానండి. ఇదేదో మాది పెద్ద శక్తిపీఠం అని నేను చెప్పను, కానీ ఉన్నంతలో మేము చేసుకునే ప్రయత్నం చేస్తున్నాము. సాధారణ స్థాయిలోనే చేస్తున్నామండి. చూద్దాం అమ్మవారి అనుజ్ఞ ఎలా ఉంది అనేది. మాకు ఎక్కడా కూడా ఎటువంటి సహకారం లేదు, మేము సొంతంగా ఇదంతా చేస్తున్నాము. కాబట్టి ఎవరైనా కానీ మీరు మీలో కొంచెం ముందరికి రావాలి అనుకున్న వాళ్ళు దయచేసి ఇక్కడ డిస్ప్లే అవుతున్న నంబర్కు సంప్రదించవచ్చండి. సో అదండి, మీరు విగ్రహాలకు డొనేషన్ ఇవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా, అంటే అమ్మవారి మీ మీద కరుణ చూయించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thanks for.